అంతవరకు నలిగిన తర్వాత కొంచెం వాటర్ వేసుకుందాం. Hello everyone, welcome to my channel Bhavani teacher. ఈరోజు నేను అంటే నా చిన్నప్పుడు రోజుల్లో మా అమ్మమ్మ గారు చేసే టిఫిన్స్ అన్నిటిలోకి చేసే పచ్చడి ఒకటి మీకు చూపిస్తాను. దానికి ఒక పదిహేను పచ్చిమిర్చి, ఒక కప్పు పచ్చిశనగపప్పు, కొంచెం జీలకర్ర, కొంచెం వెల్లుల్లి, ఇంత కొంచెం చింతపండు, ఇవి ఉంటే సరిపోతాయి. ఇవన్నీ వేయించుకున్న తర్వాత మనం ఉప్పేసి మిక్సీ పట్టుకుంటే చాలా టేస్టీగా ఉండే టిఫిన్స్లోకి, అన్ని రకాల టిఫిన్స్లోకి ఉపయోగపడే పచ్చడి రెడీ అవుతుంది. ఓకేనా? అది మనం ప్రిపరేషన్ చేసుకుందాం. ఓకేనా? ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకుని తాల్సి పెట్టుకుందాం. ఓల్డ్ స్టైల్లో టిఫిన్స్లో చట్నీ చేసే పద్ధతి చూపిస్తున్నానండి ఈరోజు. Hello, welcome to my channel. Hello everyone, welcome to my channel Bhavani teacher. ఈరోజు ఇడ్లీ, దోశ అన్నిటిలోకి పూర్వం ఇదే వాడేవారు. చూడండి, ఇది పచ్చిశనగపప్పు. ఇప్పుడంటే పల్లీ చట్నీలు అవి చేస్తున్నారు, కానీ ఇదివరకు ఇదివరకు రోజుల్లో అంటే నేను చిన్నతనంలో అనమాట ఇదే చట్నీ హోటల్స్లో కానీ ఇంట్లో చేసుకున్నా ఇదే చేసేవారు. అప్పుడు పల్లీ అప్పట్లో ఏంటంటే పల్లీ చట్నీ చేస్తే వాతం చేస్తుంది అనే భావం ఉండేదన్నమాట. బాగా ఎర్రగా వేయించుకోవాలి. వేగడానికి కొంచెం టైం పడుతుందిలేండి, ఎందుకంటే శనగపప్పు కదా. పచ్చిమిర్చి ఒక నిమిషంలో వేగిపోతాయి, కానీ ఇది వేగడానికి టైం తీసుకుంటుంది.
ఆయిల్ కూడా ఒక స్పూన్ వేసాను, చూసారు కదా. చాలా తక్కువ ఆయిలే పడుతుంది, కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇది పూర్తిగా వేగాక చూపిస్తాను. తక్కువ వేగిన తర్వాత మనం స్టవ్ ఆపేసుకుందాం. ఇది బాగా చల్లారిన తర్వాత ఒక వెల్లుల్లి రేక, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసి చక్కగా చిన్న చింతపండు రేక వేసుకుని పల్చటి చట్నీగా చేసుకుందాం. అంటే పలచగా అంటే మరీ పలచగా కాదు, పెరుగు కన్సిస్టె కన్సిస్టెన్సీ ఉండేలాగా చేసుకుందాం. చూడండి, ఈ మాత్రం అంటే ఒక కప్పు పచ్చిశనగపప్పుకి పది పచ్చిమిర్చి వేసాను. అవి కొంచెం కారంగానే ఉన్నాయి. ఇదిగో ఈ మాత్రం చింతకాడ వేస్తున్నాను, కొంచెం ఉప్పు వేసాను. చూడండి, ఇది చక్కగా మిక్సీ పట్టేసుకుందాం. ఈ పక్కన చాలా కాలం తర్వాత నేను ఈవేళ గారెలు వేస్తున్నాను అనమాట. ఆయిల్ పెట్టాను. ఓకే, ఇది ముందు మిక్సీ పట్టేసుకుందాం. అంతవరకు నలిగిన తర్వాత కొంచెం వాటర్ వేసుకుందాం. పిండి రుబ్బిన తర్వాత ఇలాగ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి గారెలు చాలా కరకరలాడుతూ బాగా వస్తాయి అన్నమాట. మినిట్స్ మాత్రమే పెట్టాను నేను పిండి. చూడండి, ఇలా మొత్తం కలిపేసుకుని చెయ్యి తడి చేసుకుని మనం ఏ సైజు కావాలంటే ఆ సైజు చేసుకోవచ్చు. నేను ఒట్టి జీలకర్ర మాత్రమే కలిపాను. దీనిలోనే కొంచెం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ వేసుకుని కూడా చేసుకోవచ్చు. అంటే పెద్దవాళ్ళకైతే నచ్చుతాయి అవి, చిన్నపిల్లలు నోటికి అయినా తగిలితే తినరు కదా, అందుకని ముందు ఇవి విడిగా వేస్తున్నాను. తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అవి కలుపుతాను. గారెలు రెసిపీ మన ఛానల్లో ఉంది, చూడండి. చాలా టేస్టీగా ఉంటాయి ఈ విధంగా చేస్తే. ఫ్లేము చూడండి ఇలా పెట్టాను మీడియంలో. చాలా కరకరలాడుతూ చాలా బాగుంటాయి.
ఇంత సమ్మర్లో మా తమలపాకు చెట్టు చూసారా ఎలా ఉందో, చాలా గ్రీనరీగా ఉంటుంది. డైలీ వాటరింగ్ ఇస్తే సరిపోద్ది తమలపాకుకి, చాలా బాగా పెరుగుతుంది అనమాట. నేను మెట్లకైతే పాకిస్తున్నాను. అలాగే బాగుంది కదా.